ఆకర్షించే అందంతో, కెమెరా ముందు అందాల ఆరబోతతో ఫాలోవర్స్ని పిచ్చెక్కించేసేది. హాట్ హాట్ ఫోజులతో కుర్రకారుకు అందాల విందు ట్రీట్గా ఇచ్చేది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, షార్ట్ ఫిల్మ్స్లో, చిన్న చిన్న సినిమాల్లో తళుక్కున మెరిసింది ఈ గుమ్మ. అంతేకాదండోయ్, ఈ కళాకారిణిలో మరో కల కూడా దాగి ఉంది. ఆ కలను అమలు చేయటంతో ఇప్పుడు కటకటాల వెనక్కి వెళ్ళింది. వైజాగ్ను ఓ ఊపు ఊపిన ఈ నటి కేసు ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్గా మారింది. అసలు ఎవరా నటి? ఏం చేసింది ఈ యువనటి? తన సినిమా ప్రమోషన్లతో, అప్డేట్స్తో లేకుంటే ఫోటోషూట్లతో సోషల్ మీడియాలో హల్చల్ చేయాల్సింది పోయి అరెస్టు వార్తతో ట్రెండింగ్ అవుతోంది. ఇంతకూ ఆ బ్యూటీ ఎవరో కాదు, సౌమ్య శెట్టి. అచ్చ తెలుగు అమ్మాయైన ఈ నటి దొంగతనం కేసులో పట్టుబడింది. ఫ్రెండ్షిప్ ముసుగులో స్నేహితురాలిని నట్టేట ముంచేసింది. సామాజిక మాధ్యమాల్లో యాక్టివ్గా ఉంటూ తన హాట్ హాట్ అందాలతో కనువిందు చేస్తున్న ఈ అమ్మడు చేతివాటం ప్రదర్శించి అడ్డంగా దొరికిపోయింది. పెందుర్తికి చెందిన సౌమ్య శెట్టి అలియాస్ సౌమ్య కిల్లంపల్లికి యాక్టింగ్ అంటే interest. YouTube, Insta videos, short films చేస్తూ హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. కాగా సౌమ్యకు రిటైర్డ్ ఉద్యోగి జనపాల ప్రసాద్ కుమార్తె మౌనికతో గతంలో పరిచయమైంది. ఆమె కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. రెండువేల పదహారులో బీటెక్ చదువుతున్న సమయంలో వీరిద్దరికీ పరిచయం ఏర్పడింది. ఇద్దరిదీ ఒకే ఆసక్తి కావటంతో కలిసి కొన్ని వీడియోస్లో నటించారు కూడా. అయితే ఇద్దరికీ వేర్వేరు సమయాల్లో వివాహాలు అయ్యాయి. సౌమ్యకు కూడా సుజాతనగర్లో ఉంటున్న ఒడిశాకు చెందిన బలరాం శెట్టితో పెళ్లి జరిగింది. కాగా మౌనికకు పాప పుట్టడంతో ఆ చిన్నారి ఫోటోలను ఇన్స్టా వేదికగా పంచుకునేది. ఈ ఏడాది జనవరిలో వాటికి రెస్పాన్స్ ఇచ్చింది సౌమ్య. ఇలా ఇద్దరి మధ్య మళ్లీ మాటలు మొదలయ్యాయి. సౌమ్య ఈ మధ్యకాలంలో పలు సినిమాల్లో కూడా నటించింది. ఒసేయ్ సూర్యకాంతం, ట్రిప్ లాంటి వెబ్ సిరీస్ చిత్రాల్లో నటించింది. ఏ మాస్టర్ పీస్ అనే చిత్రంలో నటిస్తోంది ఈ అమ్మడు. సోషల్ మీడియాలో తన ఫోటోలతో రచ్చరచ్చ చేస్తూ ఉంటుంది. ఆమెకు ఫాలోవర్స్ కూడా మామూలుగా లేరు. ఇన్స్టాలో లక్షకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. సౌమ్యకు అడపాదడపా అవకాశాలు రావటంతో పాటు జల్సాలకూ అలవాటు పడింది. దీంతో అప్పులు పెరిగిపోయాయి. అదే సమయంలో తన పాత స్నేహితురాలు మౌనిక టచ్లోకి వచ్చింది. తాను ఇప్పుడు డెలివరీ నిమిత్తం దొండపర్తి ప్రాంతంలోని బాలాజీ రెసిడెన్సీలో తన తండ్రి వద్ద ఉంటున్నట్టు చెప్పటంతో మౌనిక ఇంటికి వెళ్లి పలకరించింది సౌమ్య. అప్పుడే మౌనిక వాళ్ళ ఇంట్లో భారీగా బంగారం ఉందని కనిపెట్టింది సౌమ్య. అనుమానం రాకుండా వాటిని ఎత్తుకెళ్లిపోతే అప్పులు తీరిపోతాయని అనుకుంది. అలా ఓ మంచి మాస్టర్ ప్లాన్ వేసుకుంది. స్నేహం పేరుతో తరచూ మౌనిక ఇంటికి వచ్చే సౌమ్య నేరుగా బెడ్రూంలోకి వెళ్లి బాత్రూం వాడుకునేది. గదిలోకి వెళ్ళిన ప్రతిసారీ చాలా టైం వరకు బయటకు వచ్చేది కాదు. అలా రెండు మూడు సార్లు చూసిన సౌమ్య సరైన సమయం చూసి తనలో దాగున్న చోరకళను బయటకు తీసి బంగారాన్ని మాయం చేసింది. అలాగే గత నెల ఫిబ్రవరి రెండున ఓసారి ఇంటికి వెళ్లి బాత్రూం అని చెప్పి తలుపులు వేసుకొని చాలాసేపు బయటకు రాలేదు. ఆ విషయాన్ని వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. ఫిబ్రవరి ఇరవై మూడున యలమంచిలిలోని బంధువుల ఇంట్లో శుభకార్యం ఉండటంతో బీరువాలో ఉన్న బంగారం తీసి చూశారు మౌనిక కుటుంబ సభ్యులు. అవి కనిపించకపోవటంతో అవాక్కయ్యారు. వెంటనే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. తమ ఇంట్లో సుమారు డెబ్బై నాలుగు తులాల బంగారం మాయమైనట్టు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అసలు నగలు ఎప్పుడు పోయాయో తెలీదు. కొత్తగా ఎవరూ రాలేదు. బీరువాలను పగలగొట్టిన ఆనవాళ్లు కూడా లేకపోవటంతో ఇంటి గురించి బాగా తెలిసినవారే అయ్యుంటారని పోలీసులకు అర్థమైంది. ఎవరిపైనైనా అనుమానం ఉందా? మౌనిక ఇంటి సభ్యులను అడిగారు పోలీసులు. వారు మాత్రం మొదట ఎవరికీ అనుమానం లేదని చెప్పారు. దీంతో పోలీసులు రెండు బృందాలుగా ఏర్పడి ఇంటికి వచ్చిన పదకొండు మందిని ఇంట్రాగేట్ చేశారు. వీరిలో ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారించారు. వారికి కూడా ఏమీ తెలీదని అర్థం కావటంతో పోలీసులు తలలు పట్టుకున్నారు. జీరో క్లూస్తో కేసును ముందుకు నడపటం సవాలుగా మారింది. అయితే గత కొద్ది రోజులుగా ఇంటికి ఎవరెవరు వస్తున్నారు? వారు ఎంతసేపు ఉన్నారు? వారు వచ్చి ఏం చేశారు? అని మౌనికతో పాటు మిగిలిన వారిని కూడా అడగటంతో సౌమ్య రావటం గురించి తెలిసింది. తను ఇంటికి వచ్చిన ప్రతిసారీ కడుపు అప్సెట్గా ఉందని చెప్పి బెడ్రూం లాక్ చేసుకుని గంటసేపైనా తిరిగి వచ్చేది కాదని ఇన్వెస్టిగేషన్లో తేలింది. దీంతో సౌమ్యను ఇంట్రాగేట్ చేయటం కోసం పోలీసులు ఆమె ఇంటికి వెళ్లారు. కానీ అప్పటికే సౌమ్య పరారీలో ఉంది. ఆ మొత్తం డబ్బు తీసుకొని గోవాకు చెక్కేసింది. దీంతో పోలీసులు ఆమె బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ని చూశారు. ఫిబ్రవరి ఆరున విశాఖలో లలితా జ్యువెలరీ పాత నగలు విక్రయించి కొత్తవి కొన్నట్టు గుర్తించారు. అలాగే రెండు బంగారు దుకాణాల్లో వాటిని విక్రయించినట్టు తేలింది. కొట్టేసిన బంగారంతో అమ్మగా వచ్చిన డబ్బుతో గోవాలో ఎంజాయ్ చేస్తుందని తెలుసుకున్న పోలీసులు గోవా పోలీసులకు సమాచారం అందించారు. వారి కోఆపరేషన్తో చివరికి సౌమ్యను అదుపులోకి తీసుకొని విచారించగా మొదట నాకేం తెలీదు అంటూ బుకాయించింది. పోలీసులు తమదైన స్టైల్లో విచారించటంతో అసలు విషయం కక్కేసింది. నగలు అమ్మేసిన డబ్బులతో గోవా పారిపోయి జల్సా చేసినట్టు తెలిపింది. అక్కడ మొత్తం నాలుగు లక్షలు ఖర్చు పెట్టినట్టు చెప్పింది సౌమ్యాశెట్టి. క్రెడిట్ కార్డుల అప్పుల కోసం రెండు లక్షలు, కార్ల రిపేర్లకు లక్షన్నర ఖర్చు చేసినట్టు పోలీసులకు చెప్పింది. చివరికి ఆమె వద్ద మిగిలిన డెబ్బై నాలుగు గ్రాముల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మిగతా బంగారం గురించి అడిగితే తన దగ్గరంతే ఉందని, మిగిలింది ఇవ్వలేనని చెప్పేసింది. ఇంకా గట్టిగా అడిగితే సూసైడ్ చేసుకుంటానంటూ బెదిరిస్తూ తమ నటనా కౌశల్యాన్ని ప్రదర్శిస్తోందట. స్నేహితురాలని నమ్మి ఇంటికి పిలిస్తే సౌమ్య ఇంత పని చేస్తుందనుకోలేదని మౌనిక కన్నీళ్లు పెట్టుకుంది. రెండువేల పదహారులో ఓ మూవీ ఆడిషన్స్లో తను పరిచయమైందని, అప్పటినుంచి నమ్మకంగా స్నేహం చేసిందన్నారు. ఇంటికి వచ్చిన ప్రతిసారీ తన వాష్రూం వాడుకునేదని, ఈ క్రమంలో బెడ్రూంలో ఉన్న బంగారం కొట్టేసిందని తెలిపింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా మంది సాధారణ వ్యక్తులు సెలబ్రిటీలుగా మారడం మనం చూశాం. ఇదే సోషల్ మీడియా ద్వారా ఉన్న ఫేమును పోగొట్టుకున్న వాళ్ళను కూడా చూశాం. ఈ కోవలోకే వస్తుంది సౌమ్య కూడా. అనామకురాలిగా ఉన్నవాళ్లను రాత్రికి రాత్రే స్టార్ను చేయటానికి ఒకే ఒక క్లిక్ చాలు. అలా ఒక్కసారిగా వచ్చిన స్టార్డమ్ను సద్వినియోగం చేసుకుని భవిష్యత్తుకు బాటలు వేసుకుంటే జీవితం సాఫీగా సాగిపోతుంది. అలా కాదని ఒక్కసారిగా వచ్చిన ఫేమ్, పరిచయాలు, పార్టీలతో అడ్డదారుల్లో సాగితే వాటికోసం చేసే తప్పులతో జీవితాలు నాశనమవుతాయనటానికి సౌమ్య లైఫే ఉదాహరణ. జల్సాలకు అలవాటు పడి అప్పులు చేసి అప్పులు తీర్చడం కోసం షార్ట్కట్ ఎంచుకుంది. దొంగగా మారి బంగారంలాంటి కెరీర్ను పాడుచేసుకుని ఇప్పుడు జైల్లో కూర్చుంది. సోషల్ మీడియాలో హాట్ హాట్ ఫోటోలు, మత్తెక్కించే రీల్స్ పోస్ట్ చేస్తూ నెటిజన్లకు పిచ్చెక్కించే ఈ ముద్దుగుమ్మలో చోరకళ కూడా ఉందని తెలిసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. తియ్యగా, కుటుంబ సభ్యురాలిలా మాట్లాడే సౌమ్యలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని సజెస్ట్ చేస్తున్నారు పోలీసులు.